రాయ్, తల విలుగురా. ఓ
నమస్కారం అండి.
ఏంటే మా బాకి ఎప్పుడు కడుతున్నావే?
అయ్యా, నీ దండం పెడతానయ్యా. ఎట్లయినా చేసి వచ్చే నెల మీ అప్పు తీరుస్తానయ్యా.
పోయిన నెల ఇదే మాట చెప్పినట్టు గుర్తు.
మా చిన్న బిడ్డ ప్రాణం మంచిగా లేకపోతే దవాఖానలో ఉన్న పైసలన్నీ ఖర్చు అయినాయ్యా.
ఇప్పుడు హాస్పిటల్ ప్రాబ్లం అంటున్నావు, రేపు ఇంకో ప్రాబ్లం వస్తుంది. అప్పట్లో కడతావే? చెప్పవే, చెప్పు.
ఈసారి తప్పకుండా కడతానయ్యా, జర బాంచనయ్యా, దండం పెడతానయ్యా.
మరే చెప్తే నీకు అర్థం కాదా? ఏ
ఎందుకు అర్థం కదయ్యా, వచ్చే నెల నేను తప్పకుండా ఇస్తాను కదయ్యా.
నువ్వు ఏం చెప్పినా అయినా.
ఇలా రా అమ్మా. నువ్వు మనిషివా పశువువా? మనిషి పుట్టాకే డబ్బు పుట్టిందిరా. డబ్బుతో దేన్ని పడితే దాన్ని కొనలేవు. మంచితనాన్ని, మానవత్వాన్ని అసలే కొనలేం. అలాంటి నీచమైన డబ్బు కోసం పాపను చంపాలని ప్రయత్నం చేస్తావా? నీ ముఖం నాకు జన్మలో చూపించకు. వెళ్ళు, ఇక్కడి నుంచి పో. మా వాడు చేసిన ఈ పొరపాటుకు నన్ను క్షమించండమ్మా.
అలా అనకండి అయ్యా, మీరు దేవుడయ్యా, ఈ ఊరికి ఎంతో మేలు చేసిన వారయ్యా. నమస్కారం.
ఏంట్రా సిద్ధు అలా అలిగావు? దెబ్బ బాగా తగిలిందా నాన్న?
ఊళ్ళో నీకు మంచి పేరు రావడం కోసం నువ్వు అందరి ముందు నన్ను కొట్టావు. అసలు ఎందుకు కొట్టావు? ఆ పని చేయించింది నువ్వు.
నాన్న, అదేరా రాజకీయం అంటే. నేనేం చేసినా నీ మంచి కోసమే కదరా నాన్న. ఈ సింపతితో జనమందరి సానుభూతి పొంది ఎమ్మెల్యేనయ్యాక నువ్వు ఆడిందే ఆట, పాడిందే పాట, సరేనా నాన్న? <laughs>
<laughs> అదా నాన్న నీ ప్లాన్. ఎంతైనా గ్రేట్ నాన్న నీ ప్లాన్.
అది సరే గాని నిన్ను కొట్టినందుకు ఏమి అనుకోకు. ఇదిగో ఈ పదివేలు తీసుకొని నీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయిపోరా.
మా మంచి నాన్న, మా బంగారు నాన్న.
ఓం హ్రీం క్లీం శక్తి ఆవాహయామి, శక్తి ఆవాహయామి.
అయ్యా కపాల మాంత్రికుడు గారు నమస్కారం అండి.
ఎవరు నాయనా నువ్వు?
నా పేరు రాఘవయ్య, నేను ఈ ఊరికి జమీందార్ని. మా ఊర్లో దయ్యం ప్రవేశించి ప్రజలను నానా ఇబ్బందులు పెడుతుందయ్యా. దాన్ని ఎలాగైనా పెద్ద మనసు చేసుకుని మీరే ఊర్లోంచి పారద్రోలాలి. మా ఊరి ప్రజలందరి తరపున ప్రార్థిస్తూ మిమ్మల్ని రప్పించాను.
మీరేం భయపడకండి నాయనా, నాకున్న మంత్రశక్తులన్నీ ఉపయోగించి ఆ దయ్యాన్ని పారద్రోలుతా. మీరు నిశ్చింతగా ఉండండి.
అయ్యా జమీందార్ గారు, మావానికి దయ్యం పట్టినట్టుంది, జర మంచిగా చేయించురు బాంచన్.
సరైన చోటుకే తీసుకువచ్చారయ్యా. అయ్యా మాంత్రికుడు గారు, మా వాడికేదో దయ్యం పట్టినట్టుందట, కాస్త ఏదైనా చేసి వదిలించండి.
ఆ ఆహా ఆహా ఆ అతన్ని తీసుకొచ్చి ఈ ముగ్గులో కూర్చుని పెట్టండి. ఓం హ్రీం క్లీం పాహిమాం మాతా పాహిమాం. ఓం హ్రీం క్లీం అగల్ బంధు పగల్ బంధు అష్టాగ్రహలు బంధు సురలు సిద్ధులు బంధు సూర్య చంద్రులు బంధు. ఆ ఉత్పలమాలంటివా చంపకమాలంటివా మత్తేభమంటివా శార్దూలమంటివా. ఈ గండర గండడు మాంత్రికుడికే లొంగని దయ్యమా? ఏమే, ఏ ఊరు నీది, ఏం పేరు, ఎక్కడున్నావే? నా మంత్రాలకు దొరకకుండా తప్పించుకు తిరుగుతావా? నిన్ను వదలనే వదలను.
అమ్మా, అసలు ఏమైంది నాకు? అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను?
మరేం భయపడకు నాయన, నీకు పట్టిన దయ్యాన్ని నా మంత్రశక్తితో వెళ్ళగొట్టాను. నీకేం భయం లేదు, జాగ్రత్తగా వెళ్ళు.
అయ్యా వెళ్ళొస్తాం, కృతజ్ఞత. అప్పుడే వచ్చేశారా? నేను రావడం కాస్త లేట్ అయింది, క్షమించండి. ఓరి నీ అబ్బాయి, ఏం పైసలయ్యా, దీంట్లో ఇంత లాభం ఉంటుందని తెలిస్తే ఈ పని ఎప్పుడో మొదలు పెట్టేవాళ్ళం కదా.
ఊహూ, మీరు చేస్తుందిదా? చెప్తా.
ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఈ జనం దగ్గర డబ్బు ఏదో రకంగా వసూలు చేసుకోవచ్చులేవయ్యా.
సరే కానీ ఈ రోజుల్లో కూడా దయ్యాలు భూతాలు ఉన్నాయని డబ్బులు ఇచ్చుడేంది?
చదువురాని డిమ్మరుకున్నంత వరకు మన ఆగడాలకు అంతే లేదు.
అది సరే గాని మనం ఆడుతున్న నాటకం బయటపడకుండా అప్పుడప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి.
ముందు ఈ డబ్బును మనం మూడు భాగాలుగా పంచుకుందాం.
ఇంకెందుకు ఆలస్యం, సరే కానీయండి.
ఆహా, ఏం పైసలు ఏం పైసలు, ఆ బాగుంది నాడి.
<laughs> మన సంపాదనకు సావులేదు పో.
ఓ
మరి వెళ్ళొస్తాం రాఘవయ్య గారు, అప్పుడప్పుడు
సరే సరే,
ఆ, సరే సరే సరే, పోయిరా పోయిరా.
ఇలాగే వచ్చి కలుస్తుంటా.
వెళ్ళిరండి వెళ్ళిరండి.
ఓకే ఓకే, మంచి.
సరే.
మా మాస్టర్ గారికి ఈ వీడియో చూపించి వీళ్ళ బండారం బయట పెడతా.
ఈ ఊరందరికీ మంచి చెడు చెప్పే కుటుంబం సార్ మీది. అలాంటిది అమాయక జనాన్ని మోసం చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది సార్ మీకు?
తెలిసో తెలియకో జనాన్ని మోసం చేసి పెద్ద తప్పిదం చేశాను మాస్టారు. అసలే ఊర్లో పెద్ద మనిషిగా చలామణి అవుతున్నవాణ్ణి. ఈ విషయం పది మందికి తెలియకుండా మీరే నన్ను కాపాడాలి మాస్టర్ గారు.
సరే, ఇక నుంచి బుద్ధిగా ఉంటారా మరి?
తప్పకుండా మాస్టారు. నమస్కారం, వెళ్ళొస్తా. ఒరే సిద్ధు, మనం కట్టుకున్న ఈ కోటను ఆ మాస్టర్ గారు పునాదులతో సహా పెకిలించేటట్టున్నాడు. వాడి సంగతి చూడాలొకసారి. మనం చేస్తున్నటువంటి ఈ మోసాలు జనానికి తెలియనంత వరకే మనకి గౌరవం, మర్యాద. తెలిసిందంటే మన గతి అధోగతే. రాను రాను అసలు విషయం జనాలకు తెలిసిందంటే జనాలు మనల్ని కుక్కలు కొట్టినట్టు కొడతారా.
అవును డాడీ, జనంతో వచ్చిన చిక్కే అది. మంచి చేస్తే నెత్తి మీద పెట్టుకొని మొక్కుతారు, చెడు చేస్తే కాలు కింద తీసి తొక్కేస్తారు. ఇప్పుడు ఏం చేద్దాం డాడీ?
చేసేదేముంది, ఇక ఆ పంతులు గారిని పరలోకానికి పంపించడమే.
Okay daddy. ఉమ్, ఉమ్.
ఆటల పోటీలో గెలుపొందినటువంటి విద్యార్థులకు బహుమతి ప్రదానం జరుగుతుంది.
ఏమయ్యా రామయ్య, నా పొలం పక్కనే నీ పొలం ఉంది కదా, దాని రేటెంతో చెప్తే ఎంతో కొంత మొత్తం ఇచ్చి కొంటాను కదా.
నువ్వెన్ని లచ్చలిచ్చినా నేను ఆ పొలం ఇయ్యలేను బాంచన్.
అమ్మవా?
ఆ అమ్మ బాంచన్.
నువ్వు ఎలా అమ్మవో నేను చూస్తాను.
ఆ సరే మంచిది పో.
నమస్కారం రాఘవయ్య గారు, కబురు పంపిస్తే నేనే మీ దగ్గరికి వచ్చేవాని కదా. ఆ ఊరికే రారు మహాత్ములు.
ఏం లేదు తహసీల్దార్ గారు, మా పొలం పక్కనే రామయ్య పొలం ఉంది, దాన్ని అమ్ముతావా అని అడిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి అతడు ససేమిరా ఒప్పుకోవడం లేదు. ఇంకా ఆరా తీస్తే అది తరతరాలుగా వారి తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వస్తుందట.
ఉమ్, ఉమ్.
దానికి కాగితాలేం లేవు. మరి నాపైన పట్టా చేసుకోవడానికి వీలేమైనా అవుతుందేమోనని కనుక్కోవడానికి వచ్చా. చేస్తావా?
ఓ దానికేం భాగ్యం, మీ పేరు మీదే పట్టా జారీ చేయొచ్చు. కానీ నాపై ఆఫీసర్కి ఏం సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తున్నా. అబ్బే, నా పై ఆఫీసర్ ప్రాబ్లం పెద్ద ఉండదనుకోండి, కానీ ఉన్నట్టుండి ఇప్పటికిప్పుడే పట్టా అంటే అంత ఈజీ ఏం కాదు కదండి.
ఆ, అది కూడా ఏమంత పెద్ద ప్రాబ్లం కాదనుకోండి. అయినా మీరు నా పక్కన ఉండగా నాకేం బాధండి. ఇంకా నా కింద ఆఫీసర్ సంగతి ఎలా అని. సరేనండి, కానీ మరీ ఇప్పటికిప్పుడు అంటే అంత సులువేం కాదు కదండి.
రేయ్! నువ్వు భూమి మీద బతకాలంటే నాన్నగారు చెప్పినట్టు చేయి. నేను రంగంలోకి దిగాననుకో, సీను వేరైపోతుంది.
సరే సరే సరే, మీరు నిశ్చింతగా వెళ్ళండి అయ్యా. రెండు మూడు రోజుల్లో మీ పట్టా మీ పేరు మీద జారీ చేసి స్వయంగా నేనే మీ ఇంటికి వచ్చి ఇస్తా. భద్రంగా మీ పేరు మీదనే సర్టిఫికెట్లు పూల్లో పెట్టి ఇస్తా.
సరే తహసీల్దార్ గారు, వెళ్ళొస్తా. ఆ సంగతి ఏదో చూడండి.
సరే సరే సరే, తప్పకుండా తప్పకుండా.